Welcome to S R Media. Super star Mahesh Babu జన్మదినం సందర్భంగా కుప్పం యువ కళాకారుడు పురుషోత్తం వినూత్నంగా త్రీ డీ పెయింటింగ్ వేసి సూపర్ స్టార్ అభిమానులను అబ్బురపరిచాడు. పైన నుంచి mahesh babu, కింద నీటిలో అద్దంపై తండ్రి సూపర్ స్టార్ కృష్ణ ప్రతిబింబం కనిపించేలా అద్భుతంగా పెయింటింగ్ వేశాడు. ఈ చిత్రం చూసి mahesh babu మరియు సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు నెట్టింటా వైరల్ చేసి పూరి ఆర్ట్స్ ని అభినందిస్తున్నారు. అభిమానుల మన్ననలు పొందుతున్నాడు ఈ యువ కళాకారుడు పురుషోత్తం.
Super star.
ఆయన స్థాయి గురించి ఒక నటుడిగా, ఆయన స్టామినా ఒక హీరోగా,
హీరో ఒక ఊహించుకుంటే థియేటర్లో కూర్చొని అవసరం హీరో ఎలా ఉండాలి అని అంటే
Mahesh Babu, Mahesh Babu,
Mahesh Babu, Mahesh Babu, Mahesh Babu.
Mahesh Babu,
ఒకప్పుడు కృష్ణ గారి అబ్బాయి mahesh babu, కానీ ఈ రోజున mahesh babu తండ్రి కృష్ణ గారు అనిపించుకునే స్థాయికి mahesh babu వస్తున్నాడు.